కృపగలిగిన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలండి. వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. రోమా పత్రిక పన్నెండు అధ్యాయం పదమూడు వచనం చదువుదాం. రోమా పన్నెండు పదమూడు. పరిశుద్ధుల అవసరతలలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి. ఈ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు అవసరతల గురించి మాట్లాడుతున్నాడండి. అవసరతలు అనేవి ప్రతి మనిషికి ఉంటాయండి. ప్రతి మనిషికి ఆహారము, వస్త్రాలు, నివాసము, వైద్యము ఇవి కనీస అవసరతలుగా ఉంటాయండి. అయితే ఈ అవసరతలన్నీ అనేకమైన పాఠాలు మనకు నేర్పిస్తూ ఉంటాయి అన్నమాట. అవసరతలు మన జీవితంలో ఏమేమి పాఠాలు నేర్పిస్తాయో మూడు సంగతులు ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేద్దామండి. మొదటిగా అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు వచనాలు మనం చదివితే గనక అవసరతలు అంటండి కష్టపడటం నేర్పిస్తాయి అంటండి. ఉదాహరణకి అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ ప్రాంతంలో సేవ చేస్తున్నప్పుడు అతనికి ఎన్నో అవసరతలు వచ్చినాయండి. ఆ సమయంలో ఎవరి నుండి ఏమీ ఆశించకుండా ఉండాలి అని నిర్ణయం తీసుకుని అలా ఎవరికీ చేయి చాపకుండా ఉండటం కోసము తను పోషించబడుతూ తనతో ఉన్న వారిని కూడా పోషించుకోవటం కోసం పౌలు గారు ఏం చేశాడంటే కష్టపడి తన చేతులతో పని చేయటం మొదలుపెట్టాడండి. ఆయన టెంట్ మేకర్గా మంచి నేర్పరత్వం కలిగిన వాడు కాబట్టి గుడారాలు కుట్టుకునేటటువంటి ఆ పనిని తన చేతులతో కష్టపడి చేస్తూ ఉండేవాడని దేవుని వాక్యంలో చాలా క్లియర్గా చదువుతామండి. కష్టపడి పని చేయటం ఏ మాత్రం కూడా పొరపాటు కాదండి. ఈ రోజుల్లో చాలామంది కష్టపడటం మానేసి ఈజీగా డబ్బులు సంపాదించాలని ఎన్నో మోసాల్లో మునిగిపోతూ ఉన్నారు, ఎన్నో పాపిష్టి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారండి. దయచేసి ఈజీ మనీకి ఏ మాత్రం కూడా అలవాటు పడొద్దు, ఆశ పడొద్దు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనం కష్టపడి పని చేయాలి, మంచి పని చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. మన చేతుల కష్టార్జితాన్ని దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. కానీ మోసంతో చేసేటటువంటి పనులను కానీ, మోసంతో సంపాదించిన ధనాన్ని కానీ ఏ మాత్రం కూడా దేవుడు ఆశీర్వదించడండి. కాబట్టి పౌలు గారిలాగా చేతనైన మంచి పని చేస్తూ కష్టపడి జీవనోపాధిని జరిగించుకుంటూ ఉంటే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడండి. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న సోదరుడ సోదరి, మన జీవితంలో ఎన్నో అవసరతలు ఉంటాయి. అయితే మన అవసరతలు తీర్చుకోవటం కోసం కష్టపడి సొంత చేతులతో పనిచేసే అలవాటు మనం నేర్చుకుందామండి. అలాగే రెండవదిగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మనం చదివితే గనక మన అవసరతలో ప్రభువు మీద ఆధారపడే విధంగా చేస్తాయండి. మన అవసరతలు తీర్చేది ఎవరండి? దేవుడే. అంతేగాని మన అవసరాలు తీర్చేది మనుషులు కాదండి. తన మహిమైశ్వర్యంలో నుంచి మన ప్రతి అవసరత తీరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అవసరతలు కలిగినప్పుడు మనం ఉండవలసినటువంటి, అనుసరించవలసిన జాగ్రత్త ఏమిటంటే మనుష్యుల మీద ఎట్టి పరిస్థితులు కూడా ఆధారపడకూడదండి. ఎందుకంటే మనుషులు నమ్ముకునేవారు సిగ్గుపడతారు, మనుషుల సహాయము వ్యర్థము. అందుకే దేవుని మీద ఆధారపడితే దేవుడు మనల్ని సిగ్గుపడనీయడు. తగిన సమయంలో మన ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తాడండి. కాబట్టి మన అవసరతలు కలిగినప్పుడు ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద మాత్రమే ఆధారపడాలి. ప్రార్థనాపూర్వకంగా ప్రభువా నాకు ఫలానా అవసరత ఉంది, సహాయం చేయండి అని అడిగితే మార్గాన్ని సరళం చేస్తాడు. తగిన సమయంలో ప్రతి అవసరం కూడా తీరుస్తాడండి. మూడవదిగా మార్కు సువార్త రెండో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వచనాలు మనం చదివితే గనక అవసరతలు కొన్నిసార్లు కొన్ని అవకాశాలు కల్పిస్తాయి అని మనం అర్థం చేసుకోవచ్చండి. ఉదాహరణకి దావీదు సౌలు చేత తరమబడుచున్నటువంటి సమయంలో అతనికి ఆహారం అవసరమైందండి. ఆ సమయంలో యాజకులు మాత్రమే తినగలిగేటటువంటి సముఖపు రొట్టెలు అతడు తిని తనతో పాటు ఉన్నవారు కూడా పెట్టడం జరిగిందండి. అవి యాజకుడు మాత్రమే తినగలిగే రొట్టెలండి. కానీ దావీదు యొక్క అవసరతను బట్టి దైవజనులు తినే లేక అభిషేకించబడినటువంటి ఆహారాన్ని, దైవజనులు మాత్రమే తినగలిగినటువంటి ఆహారాన్ని దావీదుకి తినే అవకాశాన్ని దేవుడు కల్పించాడండి. దావీదు అవసరత, దావీదు యొక్క ఆకలి, ప్రశస్తమైనటువంటి ఆహారం, అభిషేక ఆహారం భుజించేటటువంటి గొప్ప అవకాశాన్ని, అనుమతిని దేవుడు అతన్ని కల్పించాడండి. కాబట్టి ఒక్కోసారి మన అవసరతలు కూడా మన జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి మేలు, ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకునే అవకాశం కల్పిస్తాయండి. ఈ ఉదయకాల సమయంలో ఏమి ధ్యానం చేస్తూ ఉన్నాం? మన అవసరతల్లో కూడా దేవుడు కార్యాలు చేస్తూ ఉంటాడండి. మన అవసరతలు అనేకమైన పాఠాలు మనకు నేర్పిస్తూ ఉంటాయండి. మూడు విషయాలు ధ్యానం చేస్తాం. మన అవసరతలు కష్టపడటం నేర్పిస్తాయి. మన అవసరతలు ప్రభువు మీద ఆధారపడే విధంగా చేస్తాయండి. మన అవసరతలు కొన్నిసార్లు శ్రేష్టమైనటువంటి అవకాశాలు మన ముందుకు తీసుకొస్తాయండి. కాబట్టి మన అవసరతల్లో మనం కూడా కష్టపడే వారంగా, దేవుని మీద ఆధారపడే వారంగా, దేవుడు నేర్పే పాఠాలు నేర్చుకుంటూ ఆశీర్వదించబడే వారుగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.